Welcome to Vahrehvah dot com in Telugu, me chef స్వప్నతో. ఈరోజు నేను చాలా హుషారుగా మీ ముందుకు వచ్చేసానండి. ఎందుకో తెలుసా? చిన్ని చిన్ని బుజ్జాయిల కోసం బేబీ ఫుడ్ చేస్తున్నాను. అది యాపిల్తో ఆపిల్ సిన్నమన్ బేబీ ఫుడ్ చేస్తున్నాను. మన చిట్టిపొట్టి చిన్నారుల కోసం చాలా ఈజీ, ప్లస్ వాళ్ళు ఇష్టంగా తింటారు కూడా. ముందుగా బేబీ ఫుడ్, అది ఆపిల్ సిన్నమన్ బేబీ ఫుడ్ చేయడానికి ఆపిల్ సిన్నమన్ అంటే అదే మన ఇంట్లో ఉంటుంది కదా దాల్చిన చెక్క. దాల్చిన చెక్కని ఫస్ట్ మిక్సీలో వేసి పెట్టుకుంటే అది పౌడర్ అయిపోతుంది కదా. ఒక గిన్నెలో వాటర్ వేసాను. ఫస్ట్ కొంచెం వాటర్ బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు నేను చేసే ఆపిల్ సిన్నమన్ బేబీ ఫుడ్ మన పిల్లలు ఎయిట్ నైన్ మంత్స్ వచ్చినప్పటి నుండి పెట్టొచ్చండి. దానికి ముందుగా నేను యాపిల్ని పైన తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. మన దాల్చిన చెక్క సిన్నమన్ ఉంటుంది కదా, సిన్నమన్ని మిక్సీలో వేస్తే ఇలా పౌడర్ లాగా అవుతుంది. అది కూడా కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఈ వాటర్ ఎందుకు పెట్టానంటే యాపిల్ని ముందుగా మనం బాయిల్ చేయబోతున్నాం. బాయిల్ చేసిన తర్వాత మిక్సీ వేసి మన బుజ్జాలకి పెట్టాలి. ఎయిట్ నైన్ మంత్స్ అంటే గుర్తుకొచ్చింది ఏంటంటే ఆ ఏజ్ పిల్లలు చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. మమ్మీ ఏం చేస్తుంది, డాడీ ఏం చేస్తుంటాడు, ఇంటికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు కదా, అక్కలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు, వాళ్ళు మన ఇంట్లో ఏం చేసినా సరే ఆ ఏజ్ పిల్లలు చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కొంచెం కొంచెం చిట్టిపొట్టి అడుగులేస్తూ నడుస్తూ ఉంటారు. చిన్న చిన్న అల్లరి స్టార్ట్ అవుతుంది. మన పని కూడా వాళ్ళతో స్టార్ట్ అవుతూ ఉంటుంది. వాళ్ళ వెనకాల పరిగెత్తడం, వాళ్ళ క్యాలరీస్తో పాటు మన క్యాలరీస్ కూడా కరుగుతూ ఉంటాయి. కానీ ఆ మూమెంట్స్ ఎంత స్వీట్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యాయి కదా, వేడి అయిన దాంట్లో నేను ముందుగానే తొక్క తీసి పెట్టుకున్న యాపిల్ కొంచెం మూత పెట్టేసి యాపిల్ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకబెడదాం. ఎనిమిది తొమ్మిది నెలలు ఉన్న చిన్నపిల్లలు మన ఇంట్లో ఉంటే కనుక మీరు వాళ్ళని బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మనం ఏం చేస్తూ ఉంటామని. మమ్మీ కిచెన్లో ఉంటే మమ్మీ ఎలా వంట చేస్తుంది, ఏ స్పూన్ పట్టుకొని మమ్మీ ఏం చేస్తుంది, చీపురు గట్ట పట్టి మమ్మీ ఎలా ఊడుస్తుంది, డాడీ ఏం చేస్తుంటారు, ఆఫీస్కి ఎలా రెడీ అవుతుంటారు, అవన్నీ వాళ్ళు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకి మంచి మంచి హ్యాబిట్స్ రావాలి అంటే మీరు ఏం చేయాలంటే వాళ్ళ ముందు పేపర్ చదవడం అయినా, ఆడుకున్నప్పుడు చిన్న బొమ్మలన్నీ నేల మీద పడేస్తూ ఉంటారు కదా, అవి వాళ్ళ ముందు మనం పికప్ చేయడం, మళ్ళీ అదే బాస్కెట్లో వేయడం, ఎలా చేయాలని వాళ్ళకి చెప్తూ ఉండండి. నిజంగా వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు మీరు చెప్పిన మంచి మంచి హ్యాబిట్స్ అన్నీ అంత చిన్న ఉన్న పిల్లల నుండే వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటాయి. ఇది నేను మీకు నార్మల్గా చెప్పడం కాదు, ఎక్స్పీరియన్స్ మదర్గా చెప్తున్నాను. అంత చిన్న పిల్లలు నిజంగా బాగా అబ్జర్వ్ చేస్తారు. అలాగే ఫుడ్ కూడా రోజు ఒక రకమైన ఫుడ్ ఇస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళ టంగ్, ఆ చిన్ని నాలుక ఆ రుచిని వాళ్ళు అలవాటు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు గుర్తుపడతారు కూడా. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ కూడా ఉంటుంది, వాళ్ళ ఫేవరెట్స్ ఉంటాయి. చిన్నపిల్లలు అనుకుంటాం కానీ వాళ్ళకి మనకన్నా ఎక్కువ షార్ప్గా ఉంటారండి. వాళ్ళ షార్ప్నెస్ని ఇంకా ఇంకా ఎక్కువ చేయడం కోసమే నా ప్రయత్నం, మీ ముందుకు వచ్చింది కూడా అందుకే. ఈరోజు మనం చేసే సిన్నమన్ యాపిల్ ఫుడ్ ఉంది కదా, ఒకవేళ జలుబు చేసినా, పిల్లలు సరిగ్గా తినకపోయినా కూడా కొంచెం సినమన్ పౌడర్ ఎక్కువ వేసి ఇచ్చామనుకోండి, ఆ సినమన్ టేస్ట్ వాళ్ళ నాలుగుకి నచ్చుతుంది. అందులో యాపిల్ కాంబినేషన్తో సినమన్ ఎప్పుడూ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో ఇవి కొంచెం ఉడుకుతున్నాయి కదా, అలాగే ఇంకా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉడకబెడదాం. యాపిల్ ఉడికింది అని ఎలా తెలుస్తుందంటే యాపిల్లో ఉన్న కలర్ లైట్గా చేంజ్ అవుతుంది. లైట్గా కనుక కొంచెం లైట్ కలర్ అవుతే అప్పుడు యాపిల్ ఉడికినట్టే. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి. యాపిల్ బాయిల్ అయింది చూడండి. ఇలా మనం స్పూన్ పెట్టి ఇలా నొక్కితే కనుక స్పూన్ కిందికి వెళ్ళిపోతుంది కదా. లైట్గా యాపిల్ కలర్ కూడా కొంచెం లైట్ కలర్ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇందులో చిటికెడు ఉప్పు. ఇప్పుడు ఇది మొత్తం చల్లబడ్డాక మిక్సీ చేద్దాం. ఇది మిక్సీ గిన్నెలో వేసాను, కొంచెం వేడిగానే ఉంది. మొత్తం చల్లబడ్డ తర్వాత అప్పుడు మిక్సీ చేయండి. చూడండి, యాపిల్ని నేను ఇలా సాఫ్ట్గా మిక్సీ చేశాను. మరి కొంచెం పెద్ద పిల్లలు ఉంటే కనుక టెన్ మంత్స్ ప్లస్ ఉంటే కనుక మరి ఇంత సాఫ్ట్గా చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్తూ ఉంటాను కదా, మీకు కొంచెం పీసెస్ తగిలేలాగా చేస్తే కూడా వాళ్ళు తింటారు. ఇప్పుడు దాల్చిన చెక్క పొడి పౌడర్ని ఇందులో జస్ట్ మిక్స్ చేస్తే సరిపోతుంది. మరి ఫస్ట్ టైం పెట్టేటప్పుడు కొంచెం తక్కువ పౌడర్తో అలా అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతుంటాయి. ఎందుకంటే ఈ కాంబినేషన్ బాగుంటుంది. దాల్చిన చెక్క పొడి కూడా మంచిదండి. యూఎస్లో ఉన్నప్పుడు దీన్ని యాపిల్ సాస్ అనేవాళ్ళు, సినమన్ యాపిల్ సాస్ అని చెప్పి పిల్లలు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. మా బాబు కూడా నేను ఇచ్చేదాన్ని. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు మీకు ఏం చెప్తాను, మీ పిల్లలకి ఏది పెట్టినా సరే ముందు మీరు టేస్ట్ చూడండి, తర్వాత మీ పిల్లలకి పెట్టండి. సో ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నాను మా బుజ్జివాడి కోసం. యాపిల్ని బాయిల్ చేసినా చేయకుండా యాపిల్ ఎప్పుడు బాగుంటుంది కదండి. బాయిల్ చేస్తే అప్పుడప్పుడు ఆ కస్కస్ అనే యాపిల్ కూడా, క్రిస్పీ యాపిల్స్ ఉంటాయి కదా, అవి కూడా బాయిల్ చేస్తే అది చాలా సాఫ్ట్ అయిపోతాయి. యాపిల్స్ మామూలుగా తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా బాయిల్ చేసి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు పిల్లల కోసమే కాదు, ఇది ఒకవేళ పిల్లలు తిన్నా తినకున్నా వాళ్ళు కొంచెం తిన్నా మిగిలింది మనం కూడా తినేయచ్చు. సీరియస్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలకి అలవాటు చేయండి, వాళ్ళని ఇంకా ఇంకా హెల్దీ బేబీస్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను Vahrehvah dot com in Telugu లో. మీ షెఫ్ స్వప్న. బాయ్.